ఈ కాడిని మీరందరూ కూడా అంగీకరించాలి. నేనేమైతే ఈ భారాన్ని, ఈ కాడిని మీ మీద పెట్టాను, you have to accept it. చాలాసార్లు దేవుడు అనేక రకాలైన భారాల్ని మన జీవితం మీద ఉంచుతాడు. ఉదాహరణకు కొంతమందికి అనారోగ్యం ఇస్తాడు, కొంతమందికి ఎమోషనల్ ఫీలింగ్స్ ఇస్తాడు, కొంతమందికి మరి ఆర్థిక, సామాజిక, ఏ రీతిగా దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆనుకోవాలి అని నేర్పించడానికి ఆయన మనకు అనేకమైన అనుభూతులను నేర్పిస్తుంటాడు. వాటిని చూసి మనము అబ్బో ఇది నేను భరించలేను, ఇది నా వల్ల కాదు, నాకు ఇలాగైతేనే బాగుంటుంది, నేను పైకి ఫ్లరిష్ అవుతూ ఉండాలి, ఇట్లా కిందికి రావడం నాకు ఇష్టం లేదు అనే యాటిట్యూడ్ మనకు ఉండడానికి వీలేదు. Because it is been given by the Lord. దేవుడే ఆ కాడిని మరి యెహోయాకీం రాజుకిస్తున్నాడు. కనుక ఈ దినం పిల్లారా, దేవుడు మనకిచ్చే ప్రతి స్థితిగతిని you should accept it. Maybe it maybe bitter, కొన్నిసార్లు చేదుగా అనిపించవచ్చు, అయినప్పటికీ కూడా వాటిని అంగీకరించాలి. ఎందుకు అంగీకరించాలి? యేసుక్రీస్తుకు ఇచ్చిండు తండ్రి అయిన దేవుడు చేదైన పాత్ర. నాకొద్దు అన్నాడు, నేను తాగను అన్నాడు, నువ్వు తాగాలి అని అన్నాడు. మరోసారి నేను తాగను అని అన్నాడు, తాగాలి అని అన్నాడు. త్రాగుతేనే నువ్వు నా స్నేహితుడు అవుతావని జ్ఞాపకం చేశాడు. He took that cup and he drank it. So కొన్ని సందర్భాలలో దేవుడు మనకిస్తున్న స్థితిగతులను ఉన్నవి ఉన్నట్లుగా అంగీకరించాలి. అవి మనకు పాఠాన్ని నేర్పించేవి, అవి మనకు శక్తిని నేర్పించేవి. ఉదాహరణకు మనలో ప్రేమ లేదనుకోండి, మనకు ఒక శత్రువుని ఇస్తాడు. శత్రువును మనకు ఎందుకు ఇస్తాడంటే, శత్రువును చూసినప్పుడు ఎలా ఎలా ప్రేమించుకోవాలని నేర్చుకోవడానికి ఒక శత్రువును మన ముందు పెడతాడు. It is a lesson to understand, it is a lesson to digest and to equip yourself for that great kingdom. ఆ రాజ్యం కొరకు మనల్ని మనం సంసిద్ధపరచుకోవడానికి ఇవన్నీ అనుభూతులు. మన స్నేహితుని దగ్గర ఉంటుంది, మన దగ్గర ఉండదు. If that is the condition, don't be a panicked. భయపడనక్కర్లేదు, దిగులు పడనక్కర్లేదు. ఆయన ఎవరికి ఇవ్వాలనో, ఎవరికి న్యాయమని అనుకుంటున్నాడో వారందరికీ ఆయన ఇస్తాడు. కనుక ఈ దినము దేవుని ప్రజలుగా పాజిటివ్గా బ్రతకడానికి నేర్చుకోవాలి, పాజిటివ్గా జీవించడానికి నేర్చుకోవాలి. ఆ దిశకు మనము లేనట్లయితే దేవుని చాలా కోపం వస్తుంది. God will be very angry at us. ఒకరోజు ఒక యజమాని దగ్గర ముగ్గురు దాసులు ఉన్నారు.
ఒక దాసుని పిలిచి ఉన్నా, ఇదిగో పట్టు ఈ పది నాణ్యాలు, దీంతో వ్యాపారం చేయి, మళ్ళా వస్తా, నాకు చూపించు ఎలా చేసావో చూస్తా. రే నువ్వురా అని రెండు నాణ్యాలు ఇచ్చి మరి వాడిని కూడా వ్యాపారం చేసుకోమన్నాడు. ఇంకొకనికి ఒక నాణ్యం ఇచ్చి నువ్వు కూడా వ్యాపారం చేసుకోమన్నాడు. పిల్లారా, దేవుడు ఎవరి సామర్థ్యం చొప్పున ఏది న్యాయమని అనిపిస్తుందో ఆ రీతిగా ఆయన పనులను చేస్తూ ఉంటాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన పనిని హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred percent we should be very very faithful to what the Lord has called us. నేను నాకు ఇచ్చిన నా వృత్తికి నేను వంద శాతం కాదు, ఇంకా అధిక శాతం నేను నా కర్తవ్యాన్ని నిలబెట్టాలి. మీరు కూడా ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక బిడ్డగా, లేకపోతే ఒక కుమారునిగా నీ రోల్ని you have to play in your life time. That is what God has given to us. And our children are looking at us. మన పిల్లల్ని మనం మన పిల్లలు మనం చూస్తున్నారు, మనం కీసులాడుకోవడం చూస్తున్నాడు, మనం పోట్లాడుకోవడం చూస్తున్నారు, మనం అరుచుకోవడం చూస్తున్నారు, మనము వాడుతున్న భాష చూస్తున్నారు, మన లాంగ్వేజ్ చూస్తున్నారు, వాళ్ళన్నీ వింటున్నారు, అవన్నీ నేర్చుకుంటారు వారు కూడా. కనుక మనం ఎంతో జాగ్రత్తగా సునాయాసంగా, ఇది దేవుడు నాకు ఇచ్చిన కర్తవ్యం, నేను నా ఇంటికి యజమానునిగా నేను ఉన్నానన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. కనుక it is the Lord who gives everything to every mankind. నెబుకద్నెజర్ను తిరస్కరించినట్లయితే దేవుడినే తిరస్కరించినట్లు. దేవుడిచ్చిన ఆజ్ఞను తిరస్కరించడమే దేవుణ్ణి తిరస్కరించడం. కనుక పిల్లలు ఎప్పుడు కూడా దేవుని ప్రజలముగా దేవుడు పెట్టిన చట్టాన్ని, దేవుడిచ్చిన ధర్మాన్ని ధిక్కరించకూడదు. దేవుడు నియమించిన నియామకాలను ఎదురాడకూడదు. మనం ఎన్నడూ కూడా మరి వాటికి విరోధంగా ప్రయత్నం చేయకూడదు. అలా చేశాడు పౌలు. మరి ఒకప్పుడు సౌలుగా ఉన్నటువంటి పౌలు, సౌలా సౌలా ఎందుకు నీవు ముళ్ళకు ఎదురుగా తంతున్నావు? నీ కాళ్ళకు అవి గుచ్చుకుంటాయి కదా, నువ్వు అలా తన్నద్దు. నువ్వు అలా తన్నితే నీకు గాయమవుతుంది, నిన్ను గాయపరచాలని నా ఉద్దేశం కాదు అని దేవుడు స్పష్టంగా ఆనాటి సౌలు తదుపరి పౌలుగా మలచబడిన వ్యక్తిని మనం చూస్తున్నాం. పిల్లారా, ఇక్కడ మనం కూర్చున్నటువంటి దేవుని పిల్లలందరూ కూడా దేవుని పిల్లల. We are all God's children and you should realize that.
That is inevitable, that is irrevocable. కొంతమంది జీవితంలో నటిస్తుండొచ్చు, వారి గురించి నేను మాట్లాడటం లేదు. కొంతమంది నటన జీవితం బాగోచ్చు, వారిని గురించి నేను ప్రస్తావిస్తలేను. But all those who believe in the Lord and have loved the Lord consistently, అంతేకాకుండా వారు దేవుని ఆజ్ఞలు ఎవరైతే జాగ్రత్తగా వెంటాడుతున్నారో, పిల్లరా, మనమందరం దేవుని పేరు చాచిన బాహువు కలిగిన వాడు, భూమిని జంతువులన్నింటినీ ఆయనే సృష్టించిన వాడు, ఆయన న్యాయాధిపతి, ఆయన న్యాయాన్ని తప్పని వాడు. కనుక ఆయన న్యాయాన్ని తప్పని దేవుడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది అలా కాదు, మనం ఏదో చేసి ఏదో రకంగా మనం ఏదో రకంగా ముందుకు వెళ్ళిపోవాలి, ఏదో ఒక రకంగా మనము ఈ పనులను సాధించుకోవాలని వారు మరి లేనిపోని అబద్ధాన్ని నేర్పించడం ఆరంభించారు. ట్వెల్త్ వర్స్ నుంచి ట్వంటీ టూ వరకు అబద్ధము అనే పదము పదే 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 కనపడుతుంది. ఉదాహరణకు చూడండి, పద్నాలుగు వచనంలో మీతో చెప్పు ప్రవక్తల అబద్ధమే అనే పదాన్ని చూస్తున్నాం. పదిహేను వచనంలో నా నామం బట్టి అబద్ధముగా అని చెప్పడం మనం చూస్తున్నాం. పదహారు వచనంలో మీతో అబద్ధములు అనే పదాన్ని, ఆ రీతిగా ఈ అధ్యాయం అంతా కూడా కింద భాగం అంతా కూడా టాక్స్ అబౌట్ ఫాల్స్హుడ్. ఈ లోకంలో దేవునికి భిన్నంగా అబద్ధం ఉంది ప్రియులారా. అబద్ధపు మాటల చేత చాలా మందిని మనల్ని వంచిస్తూ ఉంటారు. అంటే ఎవరినైతే నమ్ముకున్నాడో వాడే ముంచుతున్నాడు. ఏదైనా మన ప్రక్కనే ఉండే మన స్నేహితులే మన కాసుకొని అబద్ధం చెప్తున్నారు. And we are following them. Don't follow them. ప్రతి వ్యక్తి అబద్ధము మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని మనం లేఖనాల్లో మనము చూస్తా ఉన్నాం. కనుక అబద్ధం అనేది సహజంగా మనందరికి వచ్చేది. అబద్ధమాడి అందరినీ చెడగొట్టే ఒక గుంపు, అబద్ధ ప్రవక్తల గుంపు పన్నెండు నుంచి ఇరవై రెండు వచనాల వరకు మనము చూడగలుగుతున్నాం. చూడండి, పదమూడు వచనంలో ఏమంటున్నాడు?
బబులోను రాజునకు
బబులోను రాజునకు దాసులు కానొల్లని జనుల విషయమై యెహోవా ఆజ్ఞ ఇచ్చినట్లు ఖడ్గము చేతనైనను ఉమ్, ఉమ్,
దాసులు కానొల్లని జనుల విషయమై యెహోవా ఆజ్ఞ ఇచ్చినట్లు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను తెగులు చేతనైనను నీవును నీ ప్రజలను చావనేలా?
చూసారా, దేవుడు అంటున్నాడు, ఈ అబద్ధపు మాటలు విని తిరుగుబాటు చేసినట్లయితే మీరు నిశ్చయంగా చనిపోతారు. కనుక మీరు చావనేలా? Why you want to die in my hands? నా చేతుల్లో మీరు ఎందుకు చావాలని ఆశపడుతున్నారు? మిమ్మల్ని చంపాలన్నది నా తాత్పర్యం కాదు. కనుక పిల్లారా, ఈవేళ ఈ భాగంలో మనం నేర్చుకోవాల్సినటువంటి టూ ఇంపార్టెంట్ లెసన్ని మనం చూసి మనం ముగించుకుందాం పిల్లారా. నంబర్ వన్, ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మోపాడు. Jesus Christ took that yoke upon himself for your sake. నీ కొరకు ఆయన కాడిని ఎత్తుకున్నాడు. ఇశ్రాయేల్ ప్రజల్ని ఎత్తుకోమంటే ఎత్తుకోలేదు వారు, మాకొద్దు అని అన్నారు. ఆయన కాడి ఎత్తుకొని ఆ తండ్రి యొక్క అడుగు జాడల్లో ఉండడానికి ఇష్టపడ్డాడు. ఆయన ఇచ్చిన పాత్రను త్రాగడానికి ఇష్టపడ్డాడు. ఆయన మరణించమంటే ఆయన మరణించడానికి కూడా సిద్ధపడ్డాడు. ఒక విధేయుడైన తండ్రిలాగా యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో చూడండి, మనము ఎలా ఉన్నామో చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారో చూడండి. తండ్రికి ఎప్పుడైనా కుమారుడైన యేసుక్రీస్తు విరోధంగా మాట్లాడా, ఎందుకు నన్ను యాజకుల్లాగా ప్రధాన యాజకుల్లాగా చేయలే, నన్ను అటు ఇటు తిరిగే చిన్న ఒక మనిషిలాగా ఎందుకు చేసినావు అని అనలేదు. That was not his design. So he accepted what the Father has done. ఇప్పుడు ఈవేళ మనం కూడా మన మీద పెట్టిన కాడిని బట్టి మనం కదిలిపోకూడదు. మన మీద ఉంచబడినటువంటి భారాన్ని బట్టి మనము ప్రయాసపడద్దు. కాడి ఎత్తుకొని నేర్చుకోవడానికి ఇష్టపడాలి. యేసుక్రీస్తు కాడి ఎత్తుకొని నేర్చుకున్న అనుభవాలను చూస్తున్నాం. యేసుక్రీస్తు కూడా అన్నాడు, ఎవడైనా నా శిష్యులుగా ఉండాలి అంటే నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలన్నాడు. So it's very clear all through the scriptures. It says that we should take the yoke of the Lord. దేవుడు ఇచ్చిన భారాన్ని ఎత్తుకోవాలి, అంతేగాని ఎందుకు ఈ భారం ఇచ్చినావు, ఎప్పటి వరకు ఈ భారం ఉంటుంది, ఎప్పుడు పోతుంది, He knows everything. పిల్లారా, ఈవేళ మనమందరం కూడా నేర్చుకోవడానికే ఈ కాడిని మనకి ఇస్తాడు. పరలోక రాజ్యంలో నేర్చుకున్న వారే ఉంటారు, లెర్నెడ్ పీపుల్ ఉంటారు, తెలుసుకున్న వారు ఉంటారు. బాగా విద్వాంసులు అంటే దేవుని కాడి ఎత్తుకొని నేర్చుకున్న అనుభవం గల వారు మాత్రమే అక్కడ ఉంటారు. ఆ రాజ్యంలో తిరుగుబాటుదారులు ఉండరు, అవిధేయులు ఉండరు, అక్రమంగా జీవించేవారు ఉండరు, ఆయన కట్టడల్ని జాగ్రత్తగా ప్రేమించేవారు మాత్రమే ఉంటారు. ఈ దినము ఏ రీతిగా ఇర్మియా కాడి ఎత్తుకున్నాడో యేసుక్రీస్తు కూడా కాడి ఎత్తుకున్నాడు. ఇర్మియా వారికి చెప్పాడు, బబులోన్ రాజు కింద ఉండండి అని. అలా యేసుక్రీస్తు కూడా తన తండ్రి క్రింద ఉండడానికి ఇష్టపడ్డాడు.
ఆయన ఇచ్చిన పాత్రను త్రాగండి, లేకపోతే మీకు శిక్ష కలుగుతుందని యిర్మీయా చెబితే యేసుక్రీస్తు ఆ పాత్రను ముమ్మారు తృణీకరించినప్పటికీ ఆ పాత్రను ఎత్తుకొని త్రాగడానికి ఇష్టపడ్డాడు. And if you're not able to do that, you are not learning. నువ్వు నేర్చుకోవడానికి ఇష్టం లేదు, నేర్చుకునే ప్రాసెస్లో లేవు. ఆ విధేయత మనమందరం కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఈ కాడి ఎత్తుకోండి. అలా ఎత్తుకుంటే మీరు కూడా నాలాగా సాత్వికాన్ని నేర్చుకుంటారు, దీన మనస్సును కూడా నేర్చుకుంటారు. అప్పుడే మీ ప్రాణాలకు నెమ్మది దొరుకుతుంది. లేకపోతే మీ ప్రాణాలకు నెమ్మది దొరకనే దొరకదు. Very clear statement. ఈవేళ పిల్లారా, you want to get rest, you want to have peace, Christ has shown us his peaceful path. నెమ్మదిని, ఆనందాన్ని చూపించే బాటను ఆయన నేర్పించాడు. బాబోయ్, నేను ఇది మోయలేను సార్, యేసు ప్రభు అంటే పెద్ద శిలువ మోచిండు, నా వల్లగా. ముప్పై వచనం, ఏలైనగా మీరు మోసే కాళ్ళు ఎట్లాంటివంటే సులువుగా ఉండేటి.
నా కాడి నా భారం
నేను పెట్టే మీ భారం ఎలా ఉంటుంది?
తేలికగా.
తేలిగ్గా ఉంటుంది. So don't worry, don't you ever worry that I will put a bigger cross on you. పెద్ద బరువులు పెట్టి మిమ్మల్ని మిమ్మల్ని నేను ఇబ్బంది పాలు చేయాలనేది నా నా అభిప్రాయం కాదు. Simple crosses I want to give to you. చిన్న భారాలను ఎత్తుకోండి, నేర్చుకోండి. ఇవి నేర్చుకుంటే పరలోక రాజ్యంలో గొప్ప స్థానంలో ఉంటారు. నా తండ్రి సింహాసనంలో మీరు కూడా కూర్చుంటారు. నాతో కూడా మీరు రాజ్యం ఏలగలుగుతారు, రాజులుగా ఉండగలుగుతారు, ఘనులుగా ఉండగలుగుతారు. ఈవేళ పిల్లారా, ప్రభువైన యేసు ఎగ్జాక్ట్గా ఆ పాఠాన్ని నేర్పించి మనకు చూపించాడు. You should always take up the cross the Christ has given to us. అలాంటి దృక్పథంతో పిల్లారా మనమందరం కూడా దేవుని సమ్ముఖంలోకి వద్దాం. అలాంటి దేవుని సన్నిధానం చేరుకుందాం. అలాంటి దేవుని మరి సమ్ముఖంలోకి వద్దాం. నిశ్చయంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు.